అమావాస్య వస్తే చాలు పూజల పేరిట పసుపు, కుంకుమ, కోడిగుడ్లు దర్శనమిస్తున్నాయి. ఎక్కడో జననివాస ప్రాంతాలలో కాకుండా ఇంటి ముందర పెట్టడం కుటుంబ సభ్యులు ఆందోళన చెందుతున్న పరిస్థితి మున్సిపాలిటీ పరిధిలో జరిగింది. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మున్సిపాలిటీ పరిధిలోని రడగంబాల బస్తీలో క్షుద్ర పూజల ఘటన శుక్రవారం వెలుగు చూసింది. ఒక దుకాణం ముందు అమావాస్య రోజు రాత్రి బొమ్మ, కోడిగుడ్లు పెట్టి పూజలు చేసిన ఘటన కుటుంబ సభ్యులు తీవ్ర భయాందోళనకు గురి చేసింది. దుకాణం తెరిచిన యజమానికి షాప్ ముందు క్షుద్ర పూజలు చేసినట్టు కోడిగుడ్డు, ముగ్గులు పెట్టి ఉండడం, దుకాణం ముందు పూజల దృశ్యం చూసిన దుకాణం యజమాని ఒక్కసారిగా హడలెత్తిపోయాడు. పూజల వ్యవహారంతో అటు దుకాణం యజమాని, ఇటు బస్తీ ప్రజలు బెంబెలెత్తిపోతున్నారు. ఆ రోడ్డుపై ప్రయాణించే ప్రజలు క్షుద్ర పూజలు చేసినట్లు ఉండటం చూసి అటువైపు వెళ్లాలంటే వణికిపోతున్నారు. క్షుద్ర పూజల భయంతో యజమాని నాగరాజు హండ్రెడ్ కి ఫిర్యాదు చేయడం జరిగింది. గతంలో కూడా ఇలాగే ముగ్గులు వేసి భయభ్రాంతులకు గురి చేశారని, ఇప్పటికైనా పోలీసులు రాత్రి సమయంలో పెట్రోలింగ్ నిర్వహించి క్షుద్ర పూజలు చేసేవారిని పట్టుకోవాలని కోరారు.
నా పేరు నాగరాజ్ అండి. మాది బెల్లంపల్లి రడగమాల బస్సు. ఈరోజు మార్నింగ్ సిక్స్ థర్టీకి మేము షాప్ తీయడానికి అని చెప్పి షాప్కి వెళ్ళినప్పుడు షాప్ ముందు కోడిగుడ్డు, నిమ్మకాయ, ఆ ఎర్ర ముద్ద, పచ్చ ముద్ద ఇట్లా ఇట్లాంటి పెట్టి ఒక బొమ్మను చేసి దానికి సూదులు గుచ్చి చూడడానికి ఒక భయంకరంగా ఉండేటట్టు ఒక ఒక విధంగా క్రియేట్ చేసి షాప్ ముందు పెట్టిళ్ళు. సో దీంతో మేము ఒకటేసారి అవాక్ అయిపోయి హండ్రెడ్కు డయల్ చేసినాము. పోలీస్ వాళ్ళు కూడా వచ్చిండ్రు, వాళ్ళు కూడా చూసుకున్నారు, వాళ్ళు కూడా ఎంక్వైరీ చేసుకుంటామన్నారు. ఇదే సేమ్ ఇదే విషయము ఒక నెల రోజుల కింద కూడా ఇట్లనే పెట్టిళ్ళు. ఇట్లనే పెట్టినప్పుడు సరే అప్పుడు మేము పోనీలే ఎవరో కావాలని చెప్పి పెట్టిళ్ళు అని చెప్పి మేము లైట్ తీసుకున్నాము. కానీ దాని తర్వాత నుంచి కొంచెం ఇంట్లో కూడా కొంచెం మానసికంగా మేము ఒత్తిడికి లోనవ్వడము, పిల్లలకు హెల్త్ బాగా ఉండకపోవడం ఇలాంటివి కొన్ని జరిగినాయి. చిన్న చిన్న యాక్సిడెంటల్గా కొన్ని విషయాలు జరిగినాయి. సో దీంతో ఏమవుతుందంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు మేము ఆ విషయాన్ని మర్చిపోక ముందే మళ్ళీ ఇటువంటిది ఒకటి చేసిళ్ళు. దాంతోపాటు మా ఇంట్లో మా ఫ్యామిలీ మెంబర్స్ మానసికంగా విపరీతమైన ఒత్తిడికి లోనవుతారు. మా ఇంట్లో పిల్లలే ఇంట్లో వాళ్ళే కాకుండా చుట్టుపక్కల చూసే వాళ్ళు కూడా షాప్ దగ్గరికి రావాలన్నా కూడా కొంచెం భయపడతారు. ఎందుకంటే చుట్టుపక్కల కూడా చిన్నపిల్లలు చాలామంది ఉన్నారు. ఇటువంటి ఇంత ఈ రోజులలో ఇటువంటి అవాంఛనీయ ఘటనలు జరగడం చాలా సిగ్గుచేటు. ఈ రకంగా ఆలోచించే జనాలు కూడా ఉన్నారా అని ఇప్పటికి కూడా మాకు సిగ్గు అనిపిస్తుంది. కొంచెం దీని మీద పోలీసు వాళ్ళని ఒక విజ్ఞప్తి చేసేది అంటే కొంచెం పెట్రోలింగ్ చేసినప్పుడు కొంచెం ఇటువంటి ఏమన్నా ఉంటే దయచేసి ఇటువంటి కొంచెం కట్టడి చేయాలని మా రిక్వెస్ట్ సార్ మాకు.